హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా? అవునండి, మన ప్రభు మనలందరినీ భద్రంగా క్షేమంగా ఉంచారు. ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం, ఆ ప్రకారంగా నడుచుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం ఈ రీతిగా ఉంది: విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. Hebrews 11:6. Without faith it is impossible to please him. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి ఇక్కడ చెప్పబడిన మాటను కనుక మనం ఆలోచన చేస్తే, దేవునికి మనం ఇష్టలంగా ఉండాలి అంటే ఆయన మీద నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. విశ్వాసం లేకుండా అంటే నమ్మకం లేకుండా దేవునికి ఇష్టమైన వారంగా బ్రతకడం అనేది చాలా కష్టమట. ప్రియులారా, మనం చూస్తూ ఉంటే ఎప్పుడూ కూడా పరిశుద్ధ లేఖనం మనతో మాట్లాడుతుంది ఏంటంటే, నమ్మకం ఉంచండి, మీరు నమ్మండి, దేవుని కార్యాలు మీరు చూస్తారు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే నమ్మడం అంటే ఎలా నమ్మాలి అంటే, మనము ఆయన చేస్తాడు అని చెప్పి నమ్మినప్పుడు అది గుడ్డిగా నమ్మాలి. చూడండి, గుడ్డిగా నమ్మడం అంటే చాలామంది అంటారు, ఎందుకయ్యా అతను గుడ్డిగా నమ్ముతావు, చేస్తాడో చేయడో అని అంటా ఉంటారు. నిజమే, మనుషులైతే ఏమీ చేయకపోవచ్చు, ఏ కార్యాలు మన పట్ల చేసిన వాగ్దానాలు మన పట్ల రుజువు చేసుకోలేకపోవచ్చు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదండి. ఆయన మానవ మాత్రుడు కాదు. మన యేసు ప్రభు వారు దేవాతి దేవుడు, నిజ దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మీద మనం నమ్మకం పెట్టుకున్నప్పుడు ప్రియులారా, మనకి ఏది ఇష్టమో అది చేసే దేవుడు అండి. అందుకని ఈ నమ్మకం అనేది లేకుండా ఆయనతో అనగా దేవునితో నమ్మకం లేకుండా దేవుని మీద ప్రియులారా ఆయనకి ఇష్టలంగా బ్రతకడం, ఆయనకి ప్రియమైన వారిగా ఉండడం అనేది అసాధ్యమని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. అంటే ప్రియుల, దేవునికి మానవునికి ఉన్న సంబంధము ఏ తెలియచేస్తుందంటే ఈ విశ్వాసాన్ని తెలియచేస్తా ఉందండి. ప్రియులారా, అనేకమైన మరి అద్భుత కార్యాలలోనేంటి, మరి పరిశుద్ధ లేఖనాల్లో దైవజనులు ప్రవక్తలు చేసిన పనులు, సూచక క్రియలు, ఇవన్నిటిని బట్టి నీకు నాకు అర్థమవుతున్నది ఏమిటంటే, ప్రతి ఒక్కరూ కూడా ఏ ప్రవక్త అయినా, ఏ యాజకుడైనా, మరి ఏ విశ్వాసి అయినా కూడా మనం చూసినప్పుడు లేఖనాల్లో రుజువుపరిచింది విశ్వాసంతో బ్రతికారు అని చెప్పి దేవునికి స్తోత్రం. అందుకే 11వ అధ్యాయం అంతా కూడా, హెబ్రీయులకు రాసిన పత్రిక అంతా కూడా విశ్వాస వీరుల జాబితాని మనం చూస్తూ ఉంటాం ప్రియులారా.
కాబట్టి దేవుని మీద నమ్మకం లేకుండా ఉండటం వలన ఆయనతో ఉన్న సంబంధం కోల్పోతాము. అప్పుడు మనం పాపంలోనికి నెట్టివేయబడతామండి. మరి ప్రత్యక్షంగా ప్రభుతో సంబంధం కలిగి ఉంటే పాపాన్ని మనం జయించగలుగుతామని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. కాబట్టి మనం దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు, నమ్మకం కలిగి ఉన్నప్పుడు చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనము రాబట్టబడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రభు ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో పేతురు రాసిన మొదటి పత్రికలో ఈ మాటలు మనం చూస్తూ ఉంటాం. ప్రభు ఆయన గుణాతిశయాలను ఎరుగునట్లుగా మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి చీకట్లో నుంచి తీసుకొని వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసం ఏం చేస్తుందంటే మనల్ని వెలుగులోనికి నడిపిస్తుందండి. కాబట్టి పిల్లలు, విశ్వాస జీవితాన్ని కలిగి ఉండి ఆయనకి ఇష్టలంగా మనం ఉండాలి. విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యమైన విషయం. కాబట్టి నమ్మకంతో మనం బ్రతికినప్పుడు నమ్మిన వారి ఎడల గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు, మనం చూస్తాము. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగునని చెప్పేసి ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. కాబట్టి అనేకమైన వాగ్దానాలు మన యొక్క జీవితంలో స్వతంత్రించుకోవాలంటే మనం నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి జీవించాలి అని చెప్పి తెలియజేస్తున్నాను. అంటే మనం పూర్ణ హృదయముతో ఆయన నమ్మాలండి. ద్వితీయోపదేశ కాండంలో మనం చూస్తే 4వ అధ్యాయం 29వ వచనంలో ఆయనను పూర్ణ హృదయముతో వెతకమని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. అందుకే ఈ 11వ అధ్యాయం మొదటి వచనంలో మరి ఏమని వ్రాయబడి ఉంది? విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపము, లేనిది ఉన్నది అనడానికి రుజువై ఉన్నది అని చెప్పేసి తెలియపరచబడతా ఉంది కదా. మనం నమ్మకం ఉంచాలి. యేసు ప్రభు మీద నమ్మకం ఉంచి అది దేవుడి కార్యం చేస్తాడు, ఈ రోగం తగ్గిస్తాడు, ఈ యొక్క మరి అవసరత తీరుస్తాడు అని చెప్పి. అంతేకాదు మన యొక్క జీవితాలను ఆయన వెలుగులోనికి నడిపిస్తాడు, అంధకారంలో నుంచి బయటకు మనల్ని తీసుకుని వస్తాడని చెప్పేసి నమ్మకం ఎప్పుడైతే మనం ఉంచుతామో ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు మనము జయం పొందుకుంటాము. దేవునికి ఇష్టలముగా, ప్రియ పిల్లలముగా, ఆయన మరి ఇష్టపడే బిడలంగా మనము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. అదే ప్రభు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. నీ విశ్వాసమే నిన్ను బలపరుస్తుంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ నమ్మకమే నీకు గొప్ప కార్యం జరిగిస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మీద నమ్మకం ఉంచుదాము, ఆశీర్వదించబడదాము, ఆయనకు ఇష్టలముగా బ్రతుకుదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కూడా నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ప్రియులారా, జెకర్యా గ్రంథంలో 2వ అధ్యాయం 8వ వచనం, మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి నన్ను పంపినాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడిచ్చే అద్భుతమైన భద్రతను ప్రభు ఈ దినం నీతో మాట్లాడుతున్నాడు.
ఈ నూతన సంవత్సరంలో దేవుడు నిన్ను కంటి పాప వలె కాపాడతాను. కనుగుడ్డును ముట్టిన వాడు నిన్ను ముట్టుకుంటే తన కనుగుడ్డు, దేవుని కనుగుడ్డును ముట్టుకుంటే ఎలా ఉంటుందండి? మన కనుగుడ్డుకి ఇలాగా మనం చేయి పెట్టుకుంటేనే మనకి ఎంతో భద్రత ఉంటుంది. మన కంటికి వెంటనే కళ్ళు మూసేస్తాము. అలాగే దేవుని కనుగుడ్డును ముడితే ఎంత కష్టం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి అలాంటి భద్రతను దేవునికి ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ నూతన సంవత్సరంలో ఈ వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మా ప్రియ బిడ్డలను మీరు ఆశీర్వదించండి. నూతన వస్త్రంలో నాయన బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న బిడ్డలకు నూతనమైన దీవెనలు ప్రసాదించండి తండ్రి. నీకు స్తోత్రం. నీ భద్రతను ఎలాగూ ఇస్తావో నువ్వు చెప్పావు ప్రభా నాయన. స్వతంత్రించుకునే భాగ్యం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. విశ్వాసం లేకుండా నీకు ఇష్టమై ఉండడం అసాధ్యం అని చెప్పి ప్రభా మీరు మాతో మాట్లాడుతున్నారు. అవును ప్రభా, విశ్వాసంతో ప్రభా నీ సన్నిధిలో నడుచుకునే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. నాయన ప్రతి మాట కూడా పరిశుద్ధ లేఖనంలో నాయన మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు ప్రభా నాయన నీతో నమ్మకంతో జీవించిన వారిని మాకు అనుగ్రహించావు తండ్రి. నీకు స్తోత్రమయ్యా. దేవానికి వందనాలు నాయన. మా పితరులను చూచి ప్రభా మేము వెంబడించడానికి ప్రభా నాయన విశ్వాసమందు స్థిరులమై ఉండడానికి నీకు ఇష్టంగా బ్రతడానికి కృప చూపించి మహిమ పొందుకోమని మా ప్రియ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. దినదీవెనలతో నింపండి. ప్రతి అవసరతను అక్కడిని తీర్చండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి, న్యాయం, యథార్థత కలిగి ఉండడానికి సహాయం చేయండి. రోగాలతో ఉన్న వారిని బాగు చేయండి ప్రభా నాయన. విశ్వాసంతో నాయన తండ్రి విజయం పొందుకునే భాగ్యం దయచేయండి తండ్రి. నాయన ఉద్యోగులేంతో ఉన్న వారిని ప్రభా, బిడ్డలేంతో ఉన్న వారిని, వివాహాలతో నాయన తండ్రి కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రభా నాయన, కోర్టు సమస్యలు నాయన, కుటుంబ సమస్యలు, భార్య భర్తల మధ్య తగాదాలు ప్రభా నాయన, దేశాల మధ్య తగాదాలు, కుటుంబాల్లో తగాదాలు ప్రభా నాయన తండ్రి, వ్యసన పరులు ప్రభా రక్షించండి నాయన. నాయన నీకు వందనాలు. నువ్వు త్వరగా వస్తున్నావు, నమ్మకంగా నీలో జీవించడానికి కృప చూపించమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.